ఆంధ్ర రాష్ట్రము తమిళనాడు నుంచి విడిపోలేదు. 1950వ సంవత్సరంలో మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ని అడాప్ట్ చేసుకున్న తర్వాత మద్రాస్ స్టేట్ అనేది క్రియేట్ అయ్యింది. అదే మద్రాస్ స్టేట్లో ఇప్పుడున్న రాష్ట్రాలు తమిళనాడు, కేరళ, karnataka మరియు ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ప్రాంతాలు అదే మద్రాస్ స్టేట్లో ఉండేవి. 1953వ సంవత్సరంలో మద్రాస్ స్టేట్ నుండి ఆంధ్ర స్టేటు విడిపోయింది, తమిళనాడు నుంచి విడిపోలేదు. అప్పుడు ఆంధ్ర స్టేట్కి కర్నూలుని క్యాపిటల్గా పెట్టారు. 1956వ సంవత్సరంలో ఆంధ్ర స్టేటు తెలంగాణ ప్రాంతంతో కలిసిన తర్వాత అప్పుడు దానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా పేరు వచ్చింది. అంతకుముందు దానిని ఆంధ్ర స్టేట్ అని మాత్రమే అనేవారు. తెలంగాణ ప్రాంతంతో కలిసిన తర్వాతనే దానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా పేరు వచ్చింది. ఇక్కడ ఆంధ్ర రాష్ట్రము మద్రాస్ స్టేట్తోని విడిపోవడానికి కారణం ఏంటంటే, మద్రాస్ స్టేట్లో ఉన్నప్పుడు డెవలప్మెంట్ అంతా తమిళనాడు వాళ్ళకే చేస్తున్నారు అని చెప్పి, అదే కాకుండా ఆంధ్ర వాళ్ళని చిన్న చూపు చూస్తున్నారు. ఇంకోటి వచ్చేసి ఏంటంటే భాష పరంగా కూడా ఆంధ్ర స్టేటు మద్రాస్ స్టేట్ నుంచి విడిపోయింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.